భక్తులందరికీ, వైష్ణవులకు, భారతదేశ ప్రజలకు మరియు యావత్ ప్రపంచానికి నా హృదయపూర్వక గురుపూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు భక్తులకు, శిష్యులకు మరియు వైష్ణవులందరికీ కూడా స- సంవత్సరంలో అతి పెద్ద రోజు గురు పూజ, వ్యాస పూజ, గురు పూర్ణిమ. మొదట ఆచార్యుడు జీవితంలో జీవించే విత్తనాన్ని నాటారు. మరియు గురువు యొక్క ప్రాముఖ్యత ప్రతి శిష్యుడి హృదయంలో కూడా ఉంటుంది. ఇది మాటల్లో వర్ణించలేనిది. ఇది ప్రపంచమంతా కూడా కాగితంగా, సముద్రాన్ని సిరగా చేసిన ఆచార్యుని గొప్పతనాన్ని వర్ణించలేమని గ్రంథాలు చెప్ప చెప్పబడుతోంది. భగవంతుడు ఆచార్య రూపంలో వచ్చి దీక్షను అందించి నా జీవితాన్ని భక్తి మార్గంలో మార్చి సమాజానికి భక్తి మార్గంలో నిమగ్నమై ఉపయోగపడే సేవను అనుగ్రహించిన ఆ ఆచార్య పాదాలకు నమస్కరిస్తూ ఉన్నాను. మరియు ఎప్పటికప్పుడు బోధనలు చేసిన ఇతర శిక్షా గురువులు అందరి పాదాలకు కూడా నమస్కరిస్తున్నాను. హరే కృష్ణ.